Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం ప్రపంచ పర్యావరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా దీవెన గ్రామైక్య సంఘం వివోఏ జి ప్రమీల అధ్యక్షురాలు మచ్చ చంద్రకళ ఆధ్వర్యంలో దీవెన గ్రామ సంఘంలో ఉన్న ముప్పై మూడు చిన్న సంఘాలకు సంఘానికి మూడు మొక్కల చొప్పున పంపిణీ చేశారు. అరవపేటలో కూటమి సీనియర్ నాయకులు గునిపే భరత్ మొక్కలు నాటారు. అక్కడున్న స్థానికులకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి, ప్రతి ఒక్కరూ తమ ఇంటి ప్రాంగణంలో మొక్కలు పెంచి చక్కటి ఆరోగ్యాన్ని పొందండి అని అన్నారు. మొక్కలు మానవ జీవిత మనుగడకు ఎంతో అవసరమని వాటి అవసరాలను తెలిపారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గోకవరం మండలం గోకవరం గ్రామం అంబేద్కర్ న్యూ కాలనీ అలాగే అరవపేట సమీపంలో ఉన్నటువంటి మరి యానిమినేటర్ ప్రమీల ఆధ్వర్యంలో దీవెన డ్వాక్రా సంఘం మహిళల ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా మరి ఈరోజు మొక్కల నాటడం జరిగింది. అందులో భాగంగా గోకవరం గ్రామానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అసలు ఈ మొక్క పర్యావరణ దినోత్సవం అంటే ఏంటి, మొక్కలు నాటడం అంటే ఏంటి అన్నది చాలా మందికి కొంతమందికి అవగాహన లేదు. ఎందుకంటే ఈ సృష్టి ఉన్నంతకాలం ఈ భూమి మీద పర్యావరణం అని అన్నది చాలా మనిషి మనుగడకి, మానవుల యొక్క ఆలోచన విధానానికి లేదా ప్రశాంతతకి కూడా ప్రధా ప్రకృతితో ఆదా లింకుపడి ఉంటుంది మనిషి యొక్క జీవనాధారం. అలాంటి పరిస్థితిలో ఈ భూతాపం విపరీతమైనటువంటి ఆ హీటుకి లోనైపోయి అనేక రకాలుగా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా లేకుండా మరి రకరకాల అంటే ఆక్సిజన్ కానీ లేకపోతే ఇతర ఇతర సదుపాయాలు కానీ చాలా లోటుపాట్లు ఉంటుంది, రాబోయే తరానికి చాలా కష్టతరంగా ఉంటుందని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో మరి ఐక్యరాజ్య సమితిలో ఈ ప్రపంచ దేశాలు సుమారు నూట యాభై దేశాలు ఒక ఐక్యతగా ఏర్పడి మనం జూన్ ఐదో తారీఖుని ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా ఒక రోజు ఏర్పాటు చేసుకొని ఆ రోజు మొక్కలు నాటే కార్యక్రమం పెట్టుకోవాలి. అంతేకాకుండా ప్లాస్టిక్ని వాడకూడదు అని ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇదే రోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. దానివల్ల ఎంతో నష్టం ఉన్నది. మొక్క తల్లితో సమానం కనుక ఒక మహానుభావుడు ఈ మొక్క గురించి కొన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే చెట్టు లేకపోతే మనిషి మనుగడ లేదు. చెట్టు అంటే నీడ, నీడ ఇచ్చే గూడు నేనే, అంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే చెట్టు అవసరం. సేద తీర్చే తోడు నేనే, అంటే చెట్టు కింద నీడకి వెళ్ళిపోతాం మనం ఏదైనా రిలా రిలాక్సేషన్ కావాలంటే. అలాగే నువ్వు కట్టే బట్ట నేను, నిన్ను కాల్చే కట్టిని కూడా నేనే, నువ్వు మోసే పాడిని నేను, నిన్ను మోసే పాడిని కూడా నేనే, నువ్వు రాసే కాగితం కూడా నా ద్వారానే తయారవుతుంది, నువ్వు పూసే సుగంధం కూడా, గంధపు చెక్క కూడా చెట్టు ద్వారానే తయారవుతుంది అన్నమాట. అలాగే నీ గృహ ద్వారం, నీ ఇంటికి ద్వారబంధం కావాలంటే చెట్టుగా నేను నీకు ఎంతో ఉపయోగపడుతున్నాను. అలాగే గురువు చేతిలో బెత్తాన్ని నేనే, ముసలివాడి చేతిలో ఊత కర్రని కూడా నేనే. బుద్ధి చెప్పాలంటే ఈ చెట్టు వల్ల ఉపయోగాలంటే చెట్టు అవగాహన కోసం. పొయ్యిలో ఇంధనం నేనే, పొయ్యిలో కర్ర లేకుండా వంట చేసుకోలేము. పొట్టలో అమృతం కూడా నేనే, అరగదీసి పిల్లలకు కూడా పట్టించడం కూడా జరుగుతుంది. ఆలయంలో ధ్వజస్తంభాన్ని కూడా నేనే, నీ చేతిలో ఆట వస్తువుని కూడా నేనే, జోలపాడే పవనం నేనే, రోగాన్ని నయం చేసే ఔషధం కూడా నేనే. ఈ రోజు ప్రతి ఒక్క మాత్ర తయారవ్వాలంటే ఈ ప్రకృతి ఇచ్చిన చెట్టుల ద్వారా, రకరకాల వనమూలికల ద్వారానే తయారవుతుంది. ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే. చెట్టు లేకపోతే ప్రాణవాయువు లేదట మనిషికి, అది ప్రతి ఒక్కరు గుర్తుండించుకోవాలి. కనువిప్పు కాంచరా, ఒక మొక్క అయినా నాటరా అని అని ఈ మహానుభావుడు ఎవరో చక్కగా రాశాడు. ఈ మొక్క విలువ అలాంటిది.
అందరికీ నమస్కారం అండి. గోకవరం మండలం గోకవరం గ్రామంలో దీవెన గ్రామిక సంఘంలో గ్రామ సంఘం అసిస్టెంట్ గా పనిచేస్తున్నానండి. మా గ్రామ సంఘ ప్రెసిడెంట్ మచ్చ చంద్రకళ గారి ఆధ్వర్యంలో, అలాగే కూటమి ప్రభుత్వం నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు డ్వాక్రా సంఘాలకి మొక్కల పంపిణీ అలాగే మొక్కలు నాటించడం జరిగిందండి. మా గ్రామ సంఘంలో ముప్పై మూడు గ్రామ సంఘాలు ఉన్నాయండి. ముప్పై మూడు గ్రామ సంఘాలకు గాను తొంభై తొమ్మిది మొక్కలు పండ్ల మొక్కలు రావడం జరిగిందండి. అది ఉచితంగా మహిళలకి మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ఉసిరి, అలాగే జామ, ఆ ఇంకా పళ్ళ మొక్కలు ఏవైతే ఉన్నాయో గోరింట, ఆ ఇలాంటివన్నీ కూడా మొక్కలు రావడం జరిగిందండి. అవన్నీ కూడా గ్రూప్ కి మూడు చొప్పున మేము ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతుందండి. అలాగే వాళ్ళ ఖాళీ ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని నాటించి మహిళలకు ఆ ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పంపిణీ చేయడం జరిగిందండి.
అండి, నేను దీవెన గ్రామ సంఘం ప్రెసిడెంట్ని. నా పేరు మచ్చ చంద్రకళ. ఈరోజు మా గ్రామ సంఘంలో తొంభై తొమ్మిది మొక్కలు రావడం జరిగింది. అందరము మహిళలందరం కలిసి, డ్వాక్రా మహిళలందరం ఇవి పంచుకోవడం జరిగింది. పెద్దల సమక్షంలో ఈరోజు ఈ మొక్కలు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా వేస్ట్ చేసుకోకుండా వాళ్ళ ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటి ఈ పర్యావరణను మీరు వేస్ట్ చేయకుండా, మనకి ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్రతి ఇంట్లో మొక్కలు ఉండాలి కాబట్టి, మనకి కాలుష్యం అవసరం కాబట్టి, ఆక్సిజన్ అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన మొక్కలు నాటి మన దేశాన్ని పెంపొందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.